Audio Jungle.
Hi అండి, గుడ్ మార్నింగ్. నేను మీ శేఖర్ అండి, ఆచర్ నుంచి. ఈరోజు మనకి 2019 ఫస్ట్ తారీఖు నిజంగానే మనకి మంచి లాఫింగ్తో స్టార్ట్ అయిందండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి పెద్ద జోక్ వేశారు నిన్న. అంటే ఇది మరి ఆయన రాజకీయ చాణక్యత అంటారో లేకపోతే రాజనీతి అంటారో ఏమంటారో తెలియదు, కానీ నిజంగానే ఆయన మైండ్ గేమ్ స్టార్ట్ చేశారు. నిజంగా ఆయన మైండ్ గేమ్ ముందు పెద్ద పెద్ద రాజకీయ అసలు దాన్ని ఏమనాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. దీని గురించి మనం ఏమి టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు ట్విట్టర్ ద్వారా తెలియజేశారు కాబట్టి అది జోక్, నిజంగానే ఆయన చెప్పిన జోక్ అయిపోయింది. నిన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారు స్పందించినంత వరకు అది పెద్ద పెద్ద సెన్సేషన్ కింద టీవీ వాళ్ళు పచ్చ మీడియా అంతా ఏదో డిబేట్లు పెట్టి అది పెట్టి ఇది కొంచెం అడావుడు చేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ పెట్టిన తర్వాత నిజంగా ఒక క్లారిటీ వచ్చింది మన అందరికీ. ఏంటంటే ఇప్పుడు మొన్న ఏదో చిన్న టాక్ వేశారు, విజయసాయి రెడ్డి గారుని నందమూరి బాలకృష్ణ గారు ఇద్దరు హైదరాబాద్ హోటల్లో ఏదో ఒక గంట సేపు మంతనాలు జరిపారు. త్వరలో ఇద్దరు కలిసి టైఅప్ అయ్యి జనసేన ఏదో రకంగా ఓడించాలన్నదే మాట. అది క్యాజువల్గా వచ్చింది, ఏదో సోషల్ మీడియాలో చిన్న చితగా జరిగిందేమో, అలాంటి పోస్టులు వస్తూ ఉంటే పోతూ ఉంటే పట్టించుకోకూడదని అనుకున్నాం. కానీ నిజంగానే ఇవాళ నిజంగా ఆయన అన్నట్టు జగన్ గారు చంద్రబాబు గారు ఇద్దరు టైఅప్, ఇది మనం గుర్తించవలసిన విషయం. వాళ్ళిద్దరూ కూడా ఎదురు ఇప్పుడు పోటీ అనేది పూర్తిగా పోటీ ఉన్నది, వాళ్ళిద్దరికీ పూర్తి మేర పోటీ ఉన్నది మాత్రం పవన్ కళ్యాణ్ గారు అని మనకు క్లియర్గా అర్థమైంది. నిన్నటితో అది చాలా క్లారిఫై అయింది మనందరికీ. ఎంత దారుణం అండి, ఎంత దారుణం ఇది అసలు. మన జనసేన సైనికుల్ని అందరినీ కూడా ఒక్కసారిగా అందరినీ మనం ఎంతో కసిగా పనిచేస్తున్నాం. ఇప్పుడు ఇటువంటి టైంలో అటువంటి మాటలు ఆయన మాట్లాడటం అలా ఎంతవరకు కరెక్ట్ అనేది చాలామంది డైలమాలో పడ్డారు నన్ను. నేను కూడా చాలా ఇప్పుడు ఏంటి ఇది సడన్గా మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఇలా జరిగింది ఏంటి, నిజంగా కానీ పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో సపోర్ట్ చేస్తారా, ఒకవేళ సపోర్ట్ చేస్తే రేపొద్దున్న ఎలా ఉంటుంది అని చెప్పి చాలా ఆలోచించాను. పొద్దున్న మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి ట్వీట్ చూసిన తర్వాత కొంచెం అమ్మయ్య కొంచెం ఊపిరి తీసుకోవచ్చు పర్వాలేదు అని అనిపించింది. బేసిక్గా ఏంటంటే మొన్నటిదాకా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, జగన్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి తెలుగుదేశాన్ని ఆంధ్రప్రదేశ్లో లేకుండా చెయ్యాలని చూస్తున్నారని చెప్పి మొన్నటిదాకా ఒక మాట చెప్పి, ఇప్పుడేమో సడన్గా నేను పవన్ కళ్యాణ్ గారు కలిస్తే జగన్ గారికి నొప్పి ఏంటండి అని అడిగి మాటలు అసలు ఆయన నిజంగా వాళ్ళ అబ్బాయి పప్పు అంటారు కానీ ఒకవేళ వాళ్ళ అబ్బాయి దిగి నీకేమన్నా అంటుకుందేమో అలాగే ఉంది పరిస్థితి చూస్తుంటే. నిజంగానే lokesh గారు మాట్లాడతారు చూసారు, ఒక్కోసారి వైనం పైన లేకుండా ఆయన దేని గురించి మాట్లాడుతున్నారో తెలియకుండా వర్ధంతికి జయంతికి కూడా తేడా లేకుండా ఆయన ఎలా మాట్లాడతారు, ఈయన కూడా అలాగే మాట్లాడుతున్నారు. అసలు ఆయన ఇంత 40 ఏళ్ళ చరిత్ర ఉండి ఆయన మాట్లాడి మాటలకి ఆయన చేసి రాజకీయాలకి ఏమన్నా సంబంధం ఉందా? మాట్లాడితే 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, నేను రాజకీయ చాణక్యత చూపించగలనని బిరుదోటి ఇచ్చారు ఆయనకి. అసలు ఆయన మాట్లాడే మాటలకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిజంగానే పిచ్చోళ్ళే కనిపిస్తున్నారండి. ఓటర్ అనేవాడు పిచ్చోళ్ళ కింద కనపడుతున్నారు వాళ్ళకి. వాళ్ళకి కావాల్సింది 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఓటు, వాళ్ళకి కావాల్సిన రాజ్యాధికారాలు అంతే. ప్రజలు ఎలా పోయినా వాళ్ళు పట్టించుకోరు, ప్రజలకు ఏ ఇబ్బందులు వచ్చినా వాళ్ళకి అనవసరం. వాళ్ళు సరిగ్గా ఉంటే సరిపోద్ది, వాళ్ళు అధికారంలో ఉంటే సరిపోద్ది. ఇంకా మన పిచ్చోళ్ళు ఎలాగ ఉన్నారు కాబట్టి, టీడీపీ పచ్చ పిచ్చోళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి వాళ్ళ జాతి, వాళ్ళ క్యాస్ట్ వాడు ఉన్నాడు సీఎం కింద అంతే. వాళ్ళ క్యాస్ట్ బేస్డ్ రాజకీయాలే చూస్తారు తప్ప కానీ ఇంకా వేరే వాళ్ళకి అనవసరం. ఇట్లన్నిటిని చూస్తుంటే నిజంగానే రాజకీయంలో ఇవాళ పవన్ కళ్యాణ్ గారి ప్లేస్ చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు కింగ్ మేకరే ఆల్రెడీ, నిజంగానే కింగ్ మేకర్. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మొన్నటిదాకా ఆయన పోటీ చేస్తే 40 వస్తే 75, నిజంగా రాజమౌళి బాబు గారు చెప్పింది కరెక్ట్, ఈసారి 75 పైనే వస్తాయి. ఎస్, నిజంగానే పవన్ కళ్యాణ్ గారు ఈసారి కింగ్ మేకర్ అవుతున్నారు, నిజంగానే కింగ్ మేకర్ ఆయన. ఆల్రెడీ బలమైన పార్టీని చూసే బలం లేని పార్టీలు పొత్తు పెట్టుకోవాలనుకుంటాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో బలమైన పార్టీ ఏదైనా ఉందంటే అది మాత్రం ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ మాత్రమే. చాలా బలంగా ఉంది, పటిష్టంగా ఉంది కాబట్టి వీళ్ళందరికీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇంక 3 నెలలు టైం ఉంది కాబట్టి ఏ టైంకి ఏం చేస్తారో ఏం చేయాలి ఎక్సైట్మెంట్ పెంచి నిజంగానే 2019లో జరిగిన 2009లో జరిగిన ప్రజారాజ్యం ఇన్ఫ్లుయెన్స్ పవన్ కళ్యాణ్ గారికి చాలా చాలా బూస్ట్ ఇచ్చింది అనేది చాలా చాలా నేర్పింది ఆయనకి. చాలా ఇటువంటి రాజకీయం చేస్తారని చంద్రబాబు నాయుడు గారు కూడా కళ్ళ ఊహించి ఉండరు ఎలా ఉంటుంది రాజకీయం అని. నిజంగా చాలా బాగుంది. ఇక ముందు పవన్ కళ్యాణ్ గారు రచించే ప్రతి రాజకీయ పక్షాలకి మొత్తం రాజకీయ పార్టీలన్నీ పటాపంచలు అయిపోవాలి. ఈ దెబ్బతోటి కొట్టామంటే కుంభస్థలం పగిలిపోవాలి నిజంగా. అలాగే జన సైనికులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి తోడుండి మనందరం మున్ముందు జనసేన పార్టీని మరింత ప్రజల్లోకి తీసుకెళ్ళి 2019లో మనం కోరుకున్న, మనం కలలు కన్న నిస్వార్థమైన రాజకీయ నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూసి, సీఎంగా చేసి మనం కలల కన్నా నవ ఆంధ్రప్రదేశ్ని మనం నిర్మించుకుని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మనందరం ముందుకెళ్ళాలని కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.